ఈయన సూపర్ స్టార్ అయ్యి ఉండి బర్రె లెక్క అయిపోయాడు. బర్రె లక్కకి బర్రె లెక్కకి తేడా ఏంటంటే, బర్రె లక్క ఆ బర్రెలకి అక్క ఒక కాపరిగా కాస్తుంది. ఇక్కడ ఈయన బర్రెలాగా chandrababu naidu, Lokesh వాళ్ళు ఏం చెప్తే, అంటే ఇప్పుడు బర్రెలు గొర్రెలు ఇటెలు అటెలు ఏయ్ దద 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 అని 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 చెప్తా ఉంటే ఆ గొర్రెలు బర్రెలు ఏం చేస్తాయో ఇప్పుడు సూపర్ స్టార్ pawan kalyan అది చేస్తున్నాడు.
వాస్తవాలు తీసినప్పుడు వివేకానంద రెడ్డి గారి మీద సినిమా తీయకపోయావా నువ్వు? కోడికత్తి కేసు మీద తీయకపోయావా సినిమా నువ్వు? అంబటి రాంబాబు అవంతిల మీద తీయకపోయావా? లేకపోతే గోరంట్ల మాధవ్ మీద సినిమా తీయకపోయావా? అసలు నీకు వద్దంటే బ్లూ స్టార్లు దొరికేవారు కదా వాళ్ళందరూ, నీకు బ్లూ ఫిలిం స్టార్లు దొరికేవాళ్ళు మీకు. రామ్ గోపాల్ వర్మ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేవాళ్ళు. మా పార్టీ అధ్యక్షుల మీద, pawan kalyan గారి మీద ఇష్టానుసారం మాట్లాడితే ఈసారి చెంప పగిలిపోద్దని కూడా హెచ్చరిస్తా ఉన్నా.